ఓకేనా? దివంగత మహానేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో గతంలో విడుదలైనటువంటి యాత్ర సినిమాకు కొనసాగి కొనసాగింపుగా ఈ రోజున యాత్ర టూ రెండవ భాగం రిలీజ్ అవుతున్న సందర్భంలో ఈరోజు ఉండవల్లి రామకృష్ణ థియేటర్లో మొట్టమొదటి షోకి మరి అందరం కలిసి రావాలనే ఉద్దేశంతో తాడేపల్లి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బుర్రముఖ వేణుగోపాల స్వామి రెడ్డి గారి నాయకత్వంలో తాడేపల్లి పట్టణంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ రోజున పెద్ద ఎత్తున ర్యాలీగా ఇక్కడికి తరలి రావడం జరిగింది. మరి ఉమ్మడి Andhra Pradesh లో స్వర్గీయ దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేవెళ్ల నుంచి ఇచ్చాపురం వరకు ఆయన చేసినటువంటి పాదయాత్రను గుర్తు చేస్తూ ఆ సమయంలో ఆయన పేద ప్రజలను కలుసుకొని వారి సమస్యలను మరి ఆయన ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలోకి రాగానే ఏ విధంగా పరిష్కరించింది, ప్రతి పేదవాడికి కూడా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఆనాటి నుంచే మొదలయ్యాయి. మరి దురదృష్టవశాత్తు ఆయన చనిపోయిన తరువాత ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ రంగ ప్రవేశం చేయడం, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజున రాజశేఖర రెడ్డి గారిని తలపించే విధంగా ప్రజలందరూ కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మరి అటువంటి మహానుభావుణ్ణి ఈ సందర్భంగా మనం తప్పకుండా జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే కనుక అంతకుముందు ఎంతో మంది ముఖ్యమంత్రులు ప్రభుత్వాలు పరిపాలించినప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన తీసుకున్నటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు, ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలు ఈ రోజు కూడా పేద ప్రజలు మర్చిపోకుండా ఉన్నారంటే కనుక ఆయన తీసుకొచ్చినటువంటి ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అట్లాగే ఇందిరమ్మ ఇల్లు కానీ అనేక రకమైనటువంటి కార్యక్రమాలు ఆ రోజున దాదాపుగా కాంగ్రెస్ పని అయిపోయింది అనుకున్న రోజుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి పాదయాత్ర ద్వారా రెండు వేల నాలుగులో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రా రాగలిగిందనంటే కనుక ఖచ్చితంగా ఆ మహానుభావుడి స్ఫూర్తి అని చెప్పుకోవచ్చు. మరి దురదృష్టం ఆయన మన మధ్య లేకపోవడం, ఆయన స్ఫూర్తితో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా రాజశేఖర రెడ్డి గారిని తలపించే విధంగా, మరలా ఆయన జ్ఞప్తి చేసుకునే విధంగా ఈరోజు కార్యక్రమాలు జరుగుతున్నాయి. మా అందరి ఆలోచన కూడా ఒకటే, రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజల కోసం ఏవైతే కలలు కన్నారో ఆ పరిపాలన అంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా అమలు చేస్తూ మరి ఇప్పుడున్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ మేమంతా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడతాము. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను బతికే బతికించాలంటే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మరలా ఆయన ప్రభుత్వాన్ని తెచ్చుకోవడం ద్వారానే అది సాధ్యం అవుతుందని చెప్పి ఈ రోజున ప్రతి ఒక్క కార్యకర్త కూడా బలంగా నమ్ముతా ఉన్నారు. దానిలో భాగంగానే ఇవాళ ఎంతో ఉత్సాహంగా ఎవరు పిలవకుండానే ఎంతోమంది స్వచ్ఛందంగా మేము వస్తాము సినిమాకి, రాజశేఖర రెడ్డి గారి జీవిత విశేషాలు, ఆయన చరిత్ర అంతా కూడా ఇంకా తెలియని వాళ్ళు కూడా తెలుసుకుందామని ఎంతో ఉత్సాహంగా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఈ సినిమా మరింత విజయవంతం కావాలని, ప్రతి పేదవాడికి ఆయన జీవిత చరిత్ర కూడా క్షుణ్ణంగా అందరికీ తెలిసే విధంగా ఈ సినిమా భారీ ఎత్తున పెద్ద విజయం సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.